గణపతి పూజ చేశాక చాలామంది ఏం చేస్తారు, ఈ గణపతిని తీసుకెళ్ళి ఇంట్లో పూజ అయిపోయింది, గణపతిని తీసుకెళ్ళి పట్టుకెళ్ళి ఆకుతో సహా తులసి మొక్కలో పెడతారు.
ఉమ్.
అది దరిద్రహేతు, ఇంట్లోకి దరిద్రం వచ్చేస్తుంది. ఎప్పుడైతే తులసి మొక్కలో మీరు పసుపు గణపతిని పెట్టారో దరిద్ర దేవత చెంగు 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 అని జంపింగ్ జపాంగ్లాగా వచ్చేస్తుంది మీ ఇంట్లోకి.
మరి ఇప్పుడు ఆ గణపతి చేసినటువంటి పసుపు గణపతిని ఎక్కడ పెట్టాలి అనే ప్రశ్న కూడా వస్తుంది.
ఎక్కడ పెట్టద్దు, దాన్ని జాగ్రత్తగా ఒక కప్పులో పెట్టండి. స్నానం చేసే ముందు మీరు స్నానం చేసే ముందు బాత్రూమ్ బయట పెట్టుకోండి గణపతిని. కొంచెం అలా తీసుకోండి ఒక ముద్ద, అలా చేతిలో వేసుకోండి పసుపు పసుపు గణపతి ముద్దని, నీళ్ళు వేయండి, ఇలా ఇలా అనండి, ముఖానికి ఒంటికి రాసేసుకోండి. గణపతి దగ్గర ఒక లక్షణం ఉందమ్మా. గణపతి ఎక్కడి నుంచి ఉద్భవించాడు? అసలు గణపతి ఎక్కడి నుంచి పుట్టాడు? నలుగు. ఏ నలుగు అంటే పసుపు నలుగు.
పసుపు నలుగు,
ఆవిడ పుణ్యస్త్రీ, పుణ్యస్త్రీ పసుపు కుంకాలు వాడుతుంది కాబట్టి పసుపు నలుగు పెట్టుకుని ముద్ద చేస్తే ఆయనకి ప్రాణం పోసింది.
పసుపు నలుగు.
కాబట్టి ఏ ముత్తైదు అయినా ఒంటికి